Hello friends, అందరికీ నమస్కారం. Welcome to Vanapalli Venkatesh Vlogs. పొద్దు పొద్దున్నే ఈరోజు భీమవరం అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే పచ్చడి సీజన్ కదా, మామిడికాయల కోసం అయితే భీమవరం మార్కెట్కి అయితే వచ్చాం. ఈ మార్కెట్ వచ్చేసి మావుళ్ళమ్మవారి గుడి రోడ్లో ఉంటుంది. ఆదివారం అలాగే బుధవారం కూడా మామిడికాయలు అయితే ఇక్కడ అమ్ముతారనమాట. పచ్చడికాయలు చాలా చుట్టుపక్కల ఏరియాల నుంచి వచ్చి మామిడికాయలు అయితే ఇక్కడ కొనుక్కోవడం జరుగుతుంది. పొద్దున్నే వెళ్ళాలన్నమాట, ఎందుకంటే పొద్దున్నే వెళ్తే మనకి ఎక్కువ సరుకు ఉంటుంది, మనకి నచ్చినవి మనం అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఎందుకంటే ఎండకి వెళ్తే పొద్దున్నే కొనుగోలు చేసుకు వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కాబట్టి మనకి మంచి సరుకు కావాలనుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతే మంచి కాయలు అనేది దొరుకుతాయి అన్నమాట. అక్కడైతే మామూలుగా లేదు. ఆ కేకలు చూడండి, రకరకాల మామిడికాయలు కాబట్టి వాటి పేర్లు అవి చెప్పి వాళ్ళైతే పిలుస్తూ ఉన్నారు. ఇది మా రిలేటివ్స్ షాప్ అన్నమాట. మేము అక్కడైతే తీసుకున్నాం అనమాట. రకరకాల పేర్లు అయితే చెప్తా ఉన్నారు వాటికి. రసాలని, చిన్న రసాలు, పెద్ద రసాలు, హైజర్లు, కొత్తపల్లి కొబ్బరి, ఇంకా రకరకాలుగా చెప్తా ఉన్నారనమాట. అలాగే అక్కడ పనసకాయలు కూడా పెట్టారు. ఇవన్నీ కూడా పనసకాయలు పాట పెట్టడం కోసం ఇలా అయితే రోడ్డు మీద పెట్టారనమాట. ఇవైతే చూడడానికి చాలా భలే ఉందన్నమాట. నాకు చాలా హ్యాపీగా అనిపించింది వీటిని అలా చూడడం. ఇంటికి వచ్చాక అడిగారు, ఏంటి అవి మరి తీసుకురాలేదని చెప్పి పనసకాయలు. కాకపోతే అవి పాట పెట్టడానికి ఒక 15 అలాగే 20 బ్యాచెస్ కింద పెట్టారు. తర్వాత వాటిని అయితే పాట చేశారనమాట. చూడండి మార్కెట్ అనేది ఎలా ఉందో, పొద్దున్నే ఎలా ఉన్నారో జనం. ఎవరికి వారు అలాగా కొనుక్కోవడానికి ప్రతి షాపు కూడా తిరిగి వారికి నచ్చిన షాప్లో కాయ ఎక్కడైతే వాళ్ళకి బాగుందనిపించిందో, అలాగే వాళ్ళకి ఆ కాయ మీద ఉన్న ఇష్టాన్ని బట్టి కూడా వాళ్ళు తీసుకోవడం అయితే జరుగుతూ ఉందన్నమాట. చాలా బాగుంది మార్కెట్ అయితే. పిలుస్తున్నారు చూడండి, ఎక్కడెక్కడ పిలుస్తున్నారు అన్నమాట. వాళ్ళ దగ్గర ఉన్న రకాన్ని వాళ్ళు చెప్పి వాళ్ళు రమ్మని పిలుస్తూ ఉన్నారు. మావుళ్ళమ్మవారి గుడి. అలాగే మనకి కొనుక్కున్న తర్వాత ఇక్కడే ముక్కలు కూడా కొట్టించుకోవచ్చు అనమాట. ఇదివరకు ఇంటికి పట్టుకెళ్ళి ఆ మామిడికాయలు కత్తిపేట కోసం మనకుంటే పర్లేదు, లేకపోతే ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు ఇచ్చేవారు, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి ఎవరో ఒకరు మనకన్నా ముందే తీసుకెళ్ళేవారు. వాళ్ళకి అయిపోయిందో లేదో అక్కడ చూడడం, మళ్ళీ వాళ్ళకి అయిపోతే మనం తీసుకురావడం, లేదా వాళ్ళు ఎవరికో మాట ఇస్తే మళ్ళీ వాళ్ళకి అయ్యే వరకు వెయిట్ చేయడం, లేదా వేరే వాళ్ళని అడగడం అలా ఉండేది. గత కొన్ని సంవత్సరాలుగా అయితే ఇలాగే మామిడికాయలు కొన్న చోట అయితే మనకి ఇలాగా నరికేస్తున్నారు కత్తితోని.
ఇది వచ్చాక పచ్చడి పట్టడం కూడా చాలా తేలిక అయిపోయింది అనమాట. ఎందుకంటే ఆ ముక్కలు కొట్టే పని ఏదైతే తగ్గిపోయింది కాబట్టి చాలా తేలిగ్గా అయితే ఇది జరుగుతూ ఉంది. మా రిలేటివ్స్ అనమాట ఈ షాపు. ఇక్కడైతే మేము తీసుకున్నాం మా మావయ్య గారి షాప్లో. చిన్న రసాలు అయితే తీసుకున్నారు పచ్చడి కోసం. చాలా రకాలు ఉన్నాయన్నమాట. వాటి పేర్లు అయితే నేను ముందే చెప్పాను కదా. అలాగే ఇంకా చాలా రకాలు ఉంటాయి, అవి మనకి తెలియకపోవచ్చు కొన్ని. నాకు మీకు ఏమైనా తెలిస్తే కనుక ఆ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే చూడండి అక్కడ పక్కన ఎలా కాయలనైతే ముక్కల కింద నరుకుతున్నారు. పనసకాయలు చూస్తూ ఉంటే అసలు కడుపు నిండిపోతుంది అనమాట, అలా ఉంది. సూపర్ ఉందన్నమాట. ఆ ఏరియా మొత్తానికి లుక్ అయితే ఒక లుక్ అయితే తీసుకొచ్చినాయి పనసకాయలు. అలాగే మామిడికాయలని శుభ్రంగా కడిగేసి ఆ బుట్టలో వేస్తున్నారు. తర్వాత వాటిని క్లాత్తో తుడిచేసి వాటిని అయితే ముక్కల కింద నరకడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే కాయకు వచ్చేసి 3 రూపీస్ అయితే తీసుకున్నారనమాట ముక్కలకి నరకడానికి. మనకి కావాల్సిన సైజు వాళ్ళు చూపిస్తారు, ముందుగా నరికి చూపిస్తారు. చిన్నవి కాబట్టి చిన్నవి, కొంచెం సైజు పెంచమంటే పెంచుతారు. అలాగే మనకి నచ్చిన విధంగా అయితే వాటిని పీసులు అయితే కట్ చేస్తారనమాట. చూడండి ఇక్కడ ఒక ఆయన కట్ చేస్తున్నారు. కాయకు వచ్చి 3 రూపీస్ అయితే తీసుకుంటున్నారనమాట ఇలాగ ముక్కలు కట్ చేసినందుకు. ఇంకా పని కూడా మనకి తగ్గిపోతుంది అనమాట. ఈ పీసులు కట్ చేయడం, ఇంటికి వెళ్ళి ఆ కత్తిపేటను ఎత్తుకుని ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా, అదంతా కూడా అయిపోతుంది. ఇంకా ఇంటికి పట్టుకెళ్ళిన తర్వాత వాటిని పైన టెంక పైన ఉండే ఆ పప్పరు అనేది క్లీన్ చేసుకుని, టెంక లోపల ఉండే ఆ పప్పరు తర్వాత మనం క్లాత్తో తుడుచుకుని ఆరబెట్టుకుని మనం పచ్చడి కలిపేసుకోవచ్చు అనమాట. తాతయ్య గారు కొట్టించుకున్నారనమాట ఆయన. తర్వాత మా కాయలు అయితే కొడతారు. అలాగే ఇక్కడ పనసకాయల పాట అయితే జరిగిందనమాట. అప్పుడు ఈ పాటను కూడా నేనైతే తీశాను. పనసకాయలు ఆ పెద్ద ఆయన పాట చెప్తున్నారు, దాన్ని బట్టి వాళ్ళు పాడుకుంటున్నారు అనమాట. అక్కడ ఉన్న ఆ ఫ్రూట్ షాప్స్ ఓనర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళు పాడుకుని వాళ్ళు ఆ బ్యాచ్ అంతా కూడా వాళ్ళు తీసుకెళ్తారనమాట. 10-15 కాయల్ని ఒక బ్యాచ్ కింద పెట్టారనమాట. 20 అలాగే 10, 15 అలాగే బ్యాచెస్ కింద పెట్టి వాటిని అయితే పాట చేయడం అనేది జరిగింది.
చూడండి మామిడికాయలు ఎంత బాగున్నాయో, చాలా బాగుందన్నమాట మార్కెట్, చాలా లుక్ ఉంది. ఆ జనం వాళ్ళు వాళ్ళ కేకలకి వాటికి భలే ఉందన్నమాట ఇక్కడ మొత్తం కూడా. ఎప్పుడైనా చూడాలనిపిస్తే కనుక ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చూడండి, చాలా బాగుంది మార్కెట్. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you friends, అందరికీ నమస్కారం. Thank you.